అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవుల బాగుండాలని అమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో ఏంటంటే ఒక శక్తివంతమైన మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. ఈ మంత్రాన్ని కనుక మీరు చెప్పుకున్నట్లయితే అసలు మీకు జరగని పని అంటూ ఏది ఉండదండి. మీరు ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుందన్నమాట. అది ఏదైనా కానివ్వచ్చు, డబ్బు కానీ, ఇల్లు కానీ, స్థలం కానీ, పొలాలు, ఇంకా బంగారము, ఇలా ఏదైనా కానీ మీకు కావాలి రావాలి అని అనుకున్నప్పుడు ఈ ఒక్క మంత్రాన్ని అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు చెప్పిన రోజు నుంచి అద్భుతమైన జరుగుతుందండి. ఇవన్నీ ఎవరికి చేసి చెప్పండి ఫ్రెండ్స్. కొంతమందికి డబ్బు ఉంటుంది, ఇంకా పేరు ప్రతిష్టలు అన్నీ ఉంటాయి, కానీ మనశ్శాంతి ఉండదు. ఇంకొంతమంది మనశ్శాంతిగా ఉంటారు, కానీ డబ్బు వీటన్నిటి కోసం ఎదురు చూస్తూ ఉంటారు అనమాట. కారు కావాలి, మాకు పెద్ద బంగ్లా కావాలి, ఇలా ఎదురు చూస్తూ ఉంటారు. కొన్ని ఉన్న వాళ్ళకి కొన్ని ఉండవన్నమాట. ఆస్తి ఉన్న వాళ్ళకి మనశ్శాంతి లేకపోవడం, మనశ్శాంతిగా ఉన్న వాళ్ళకి ఆస్తి లేదని ఏదో ఒక కొరత ఉండడము, ఇలా ఏదో ఒక ప్రాబ్లంతో అయితే ప్రతి ఒక్కరైతే అనుకుంటూ ఉంటారు. అలా మీకు ఏదైనా కానీ మనశ్శాంతి కావాలా, డబ్బు కావాలా, పరువు ప్రతిష్టలు, డబ్బు, బంగారం, ఇల్లులు, స్థలాలు, ఇలా ఏదైతే ఏం కావాలనుకున్నా కానీ ఈ మంత్రాన్ని అయితే ఖచ్చితంగా చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇలా చేయడం వల్ల మీరు చేసే వ్యాపారంలో ఇంక్రిమెంట్స్ రావడము, లేదంటే మీరు చేసే చిన్న చిన్న మంచి పనులైనా కానీ అవి మీకు పెరిగి, అంటే కొంతమంది చెప్పుకుంటూ పోవడం వల్ల మీకు పేరు ప్రతిష్టలు రావడము, మీరు చేసే జాబ్లో మీకు ఇంక్రిమెంట్స్ వచ్చి కారు కొనుక్కోవడము, ఇల్లు కొనుక్కోవడము, ఇలా ఏదో ఒకటి మీకు వస్తుందన్నమాట. మీరు ఏ పర్పస్ మీద అయితే, అంటే ఏదైతే చెప్పుకొని మీ సంకల్పము ఈ మంత్రాన్ని అయితే చెప్పుకుంటారో అదే మీకు వస్తుందన్నమాట. కాబట్టి నమ్మకంతో ఈ మంత్రాన్ని అయితే ఖచ్చితంగా అమ్మవారికి చెప్పుకోండి. తప్పకుండా మీకు అమ్మవారు ఒక మంచి మిరాకిల్ అయితే జరిపిస్తారండి. చాలా శక్తివంతమైన మంత్రం అయితే చెప్పుకోవాలన్నమాట ఇది. మరి ఇది ఎప్పుడు చెప్పుకోవాలి, ఎన్ని రోజులు అని అంటే 48 రోజులండి వరుసగా. అంటే ఫస్ట్ రోజు అంటే స్టార్ట్ చేసే రోజు అమ్మవారికి ఇష్టమైన తిథులు అమావాస్య కానీ, పంచమి కానీ, పౌర్ణమి కానీ, అష్టమి తిథులు కానీ, లేదంటే శుక్రవారం మంగళవారం కూడా అమ్మవారికి ఇష్టమైన తిథులు స్టార్ట్ చేసి ఎండింగ్ ఏ రోజున రావచ్చండి. వరుసగా 48 రోజులు అయితే చెప్పుకొని చూడండి, ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. 48 రోజులు చెప్పుకునే వాళ్ళు రోజు చెప్పుకునే కన్నా రాసుకోవడం కూడా చాలా మంచిది. అంటే రాసుకోవడం వల్ల మన మైండ్లో సేవ్ అయిపోతుంది అనమాట. ఒక 9 సార్లు అండి, 9 సార్లు కానీ, 11 సార్లు కానీ, 21 సార్లు కానీ, 27 సార్లు కానీ, మీ ఇష్టం, 108 సార్లు అయినా కూడా చెప్పుకోవచ్చు, రాసుకోవచ్చు, ఏదైనా కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఎంతో శక్తివంతమైన మంత్రం ఇది. ఈ మంత్రాన్ని మనము పొద్దున పూట పూజ చేసుకునేటప్పుడు కానీ, లేదు అంటే సాయంత్రం పూజ చేసుకుంటారు కదండి స్నానం చేసిన తర్వాత, అప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. నియమాలు పాటిస్తూ ఈ మంత్రాన్ని అయితే చెప్పుకుంటే ఖచ్చితంగా మీకు మంచి ఫలితం ఉంటుంది. అమ్మవారి మంత్రం కదండి ఇది. బీజాక్షరాలతో కూడిన శక్తివంతమైన మంత్రాన్ని కనుక మనము అన్ని నియమాలు పాటిస్తూ పద్ధతిగా కనుక చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే మీకు దొరుకుతుంది. అమ్మవారు దొరికేలా మిమ్మల్ని అయితే ఆశీర్వదిస్తారన్నమాట. ఇప్పుడు మీకే కాదు ఫ్రెండ్స్, మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ, మీ పిల్లలు బాగా చదువుకోవాలనుకున్నా, మీ పిల్లలకు ఉద్యోగం రావాలనుకున్నా, పిల్లలు చేయకపోయినా కానీ మీరు కూడా అంటే తల్లిదండ్రులు కానివ్వచ్చు, వాళ్ళ బంధువుల అక్క కానీ, చెల్లెలు కానీ, ఇలా ఎవరైనా కానీ, అన్న వాళ్ళు ఎవరైనా కానీ మన వాళ్ళు బాగుండాలి అని ఫస్ట్ మన సంకల్పమే చాలా మంచిది కదండి. అలా ఒకరు బాగుండాలి అని చెప్పి మనం అనుకున్నా కూడా అమ్మవారు మనల్ని ఆశీర్వదిస్తారన్నమాట. అలా వాళ్ళు బాగుండాలని కానీ, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలని కానీ, ఏదైనా కానీ ఇతరుల గురించి కూడా మీరు కోరుకొని ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు. మీకోసమే కాదు, మీ కుటుంబ సభ్యుల కోసం కానీ, మీ స్నేహితుల కోసం కానీ, మీ బంధువుల కోసం కానీ, ఎవరి కోసమైనా కానీ కోరుకొని ఈ మంత్రాన్ని చెప్పుకోండి. తప్పకుండా మీకు అమ్మవారు ఒకరికి మంచి చేయాలి అన్న ఆలోచన మీకు వచ్చింది అని అంటే అది తప్పకుండా అమ్మవారి ఆశీర్వాదంతో మీకు వచ్చినట్లేనండి. ఆ ఆలోచన రావడం కూడా అమ్మ అనుగ్రహం ఉంది కాబట్టి అక్కడికే మీరు అసలు సంతోషపడిపోవచ్చు అన్నమాట. ఎందుకంటే అమ్మ అనుగ్రహం ఉంది కాబట్టి మీరు ఇన్ని వినగలుగుతున్నారు, చెప్పుకోగలుగుతున్నారు, చేయగలుగుతున్నారంటే అమ్మ ఆశీర్వాదం ఉండబట్టేనండి. ఒకవేళ మా తీరలేదు అని అంటే తప్పకుండా తీరుతాయి ఫ్రెండ్స్, ఏం నిరాశ పడవద్దు. నమ్మకంతో చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు దొరుకుతుంది. దొరికేలాగైతే అమ్మవారు అయితే చేస్తారు. ఇక మరి మనం చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి అంటే ఓం క్లీం రాజ్యతాయ నమః. ఓం క్లీం రాజ్యతాయ నమః. ఓం క్లీం రాజ్యతాయ నమః. ఇది ఫ్రెండ్స్ ఈ మంత్రం. ఈ మంత్రాన్ని 9 సార్లు కానీ, 11 సార్లు కానీ, 27 సార్లు కానీ, 108 సార్లు కానీ చెప్పుకొని ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. వరుసగా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు అమ్మవారి ఫలితం అయితే కలిగేలా చేస్తారనమాట. మధ్యలో లేడీస్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ కొన్ని రోజులు స్కిప్ చేసి తర్వాత చెప్పుకోండి. లేదు మేము ఏదైనా ఊరు వెళ్తున్నాం అనుకున్నప్పుడు ఊరు వెళ్ళినప్పుడు అక్కడైనా కూడా చెప్పుకోవచ్చు, చాలా మంచిది. ఇక్కడికి వెళ్తున్నామని కాదు, అమ్మవారి కోసం టైం కేటాయించి మీరు నీట్గా శుభ్రంగా ఉన్నారు అనుకున్నప్పుడు చెప్పుకోండి. ఖచ్చితంగా మంచి ఫలితం అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, తప్పకుండా మీకు ఫలితం అయితే దొరుకుతుంది. ఇక మరి చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.